M NEWS కి స్వాగతం. గండేపల్లి శ్రీ గీతం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. చిన్నారులు కృష్ణుడు గోపిక వేషధారణలో తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపడేలా అలంకరించుకుని కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ V.S.P Chowdary మాట్లాడుతూ చదువుకున్నప్పటి నుంచే చిన్నారులకు మనదేశ సాంస్కృతి సాంప్రదాయాలు అర్థమయ్యేలా చేసేందుకు తమ విద్యా సంస్థలో ఇటువంటి వేడుకలు నిర్వహిస్తుంటామన్నారు. జగ్గంపేట నియోజకవర్గం మండలం కేంద్రమైన గండేపల్లిలో శ్రీగీతం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కరస్పాండెంట్ V.S.P Chowdary ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు శ్రీకృష్ణుడు గోపిక వేషధారణలో ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో ఉట్టికొట్టే కృష్ణాష్టమి వేడుకల్లో ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గీతం విద్యా సంస్థ కరస్పాండెంట్ V.S.P Chowdary మాట్లాడుతూ తమ విద్యార్థులకు భారతదేశ సాంస్కృతి సాంప్రదాయాలు కులమతాలకు అతీతంగా చదువుకున్నప్పటి నుంచే వారికి అవగాహన కల్పించేందుకు ఇటువంటి వేడుకలు నిర్వహిస్తామన్నారు. తాము నిర్వహించే ఇటువంటి వేడుకలకు సహకరిస్తున్న తమ విద్యార్థులు తల్లిదండ్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్ వెంకటలక్ష్మి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదినంగా పరిగణిస్తూ మన శ్రీగీతం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు కృష్ణాష్టమి వేడుకలను ముందుగానే జరుపుకోవడం జరుగుతుంది. ముందుగా మా విద్యార్థులందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం గత ఏడాది నుంచి మా పాఠశాలలోని ఉపాధ్యాయులందరూ మా పిల్లలకి ఎన్నో ఈ కృష్ణాష్టమి వేడుకల గురించి విశిష్టత గురించి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా తీసుకురావడం జరిగింది. దీనికి సహకరించిన మా గీతం స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులకు అలాగే మా ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమాలు మా పాఠశాలలో గత ఏడాదిలో కృష్ణాష్టమి, వినాయక చవితి, క్రిస్మస్ ఇటువంటి కుల మతాలకు అతీతంగా జరిపించాలి ఈ ఫెస్టివల్స్ అని చెప్పి మేము ఈ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ ఏడాది కూడా ఇంత ఆహ్లాదకర వాతావరణంలో కృష్ణాష్టమి వేడుకల్ని నిర్వహించి ఆ పరమాత్మలు అందరినీ కూడా మా విద్యార్థులు, వారి తల్లిదండ్రుల్ని, అలాగే ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలి, అందరికి కూడాను అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మేము ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. దీనికి సహకరించిన మా ఉపాధ్యాయులకి, అలాగే ఇంత నీట్గా తయారు చేసిన మా తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ అడ్వాన్స్గా అందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
మన భారతదేశంలో శ్రీకృష్ణుడు జన్మించారు. ఉత్తరప్రదేశ్లో మధురా నగరంలో ఆయన జన్మించారు. ఒక జైల్లో ఆయన జన్మించారు. ఆయన తల్లిదండ్రులు దేవకి వసుదేవుడు. దేవకి వసుదేవులకి శ్రీకృష్ణుడు జన్మించారు. ఎప్పుడు? శ్రావణ మాసంలో అష్టమి తిథి రోజున. ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? శ్రావణ మాసం. మొన్న శ్రావణ శుక్రవారం కూడా జరిగింది. ఇది శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో దేవకి వసుదేవులకు కృష్ణ పరమాత్మ జన్మించారు.
కానీ ఆ శ్రీకృష్ణ పరమాత్మని కొన్ని కారణాల వల్ల ఇంకొకరు పెంచారు. పెంచిన తల్లి యశోద, పెంచిన తల్లి యశోద పెంచింది కృష్ణ పరమాత్మని. అయితే ముఖ్యంగా రెండు విషయాలు చెప్పి నేను ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మన భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి. ప్రతి మతానికి ఒక మత గ్రంథం ఉంది. క్రిస్టియన్ మతం ఉంది, దానికి బైబిల్ అనే గ్రంథం ఉంది. ముస్లిం ఉంది, దానికి అల్లా అనే గ్రంథం ఉంది. మన భారతదేశానికి, మన హిందూ ధర్మానికి, మన హిందూ సంస్కృతికి ముఖ్యమైన గ్రంథం భగవద్గీత. మీ అందరికీ తెలుసు భగవద్గీత. మీరు అందరూ కూడా చూసే ఉంటారు భగవద్గీత. ప్రతి ఇంట్లోనూ మన మతానికి సంబంధించిన భగవద్గీతని అందరూ చదువుతున్నారు. ఆ భగవద్గీతను కృష్ణ పరమాత్మ బోధించారు. ఒక యుద్ధములో కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పారు ఈ భగవద్గీత అంతా. ఆ భగవద్గీత చెప్పింది కృష్ణ పరమాత్మ. ఈరోజు ఆ కృష్ణ పరమాత్మని మనం అందరం స్మరించుకుంటున్నాం. ఆయన పుట్టినరోజు శుభ సందర్భంలో ఆయన గోపికలు, కృష్ణుడు ఇలా ఎన్నో తాత్విక విషయాలతో ఆయన జీవితం ముడిపడి ఉంది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఈ గోపికలతో, ఈ కృష్ణ పరమాత్మలు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరితో మన కరస్పాండెంట్ సార్ ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు సార్కి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.